Welcome to SAS TV. నేను మీ అబ్దుసేన్.
ఆధ్యాత్మిక మహోత్సవానికి మీకు హృదయపూర్వక ఆహ్వానము. ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనములు ఇప్పుడు మన నెల్లూరులో శ్రీ ఆదిశంకరాచార్య కృత శ్రీ జగన్నాథాష్టకంపై ప్రవచన అమృతం డిసెంబర్ 6 నుంచి 10 వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు టౌన్ హాల్ ప్రాంగణం నెల్లూరులో భవ్యంగా నిర్వహించబడును. ధార్మిక పాఠాలు, జీవన విలువలు, ఆత్మ జ్ఞానం మిమ్మల్ని లోలోపల మార్చే, హృదయాన్ని ప్రశాంతం చేసే సమయాలు. ఈ ఆధ్యాత్మిక సందర్భాన్ని తప్పక ఆస్వాదించండి. డిసెంబర్ 6 నుండి 10 వరకు మీ రాకకు స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించువారు శ్రీ భరద్వాజ రుద్రాభిషేక సంఘం, నెల్లూరు. వేదిక టౌన్ హాల్ ప్రాంగణం, నెల్లూరు.
పులిరాజుకు ఎయిడ్స్ సత్యం సినిమా డైలాగ్ బాగా ఫేమస్ అయింది అప్పట్లో. ఎందుకంటే ఆ టైంలో ఎయిడ్స్ కేసులు విస్తృతంగా ఉన్నాయి, అవగాహన కూడా చాలా తక్కువగా ఉంది. కానీ ప్రస్తుతం వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఎన్నో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయినా కూడా నెల్లూరు జిల్లా విషయం తీసుకుంటే నెల్లూరు జిల్లాలో పలానా ప్రాంతంలో ఎయిడ్స్ కేసులు ప్రబలుతున్నాయి, లేదా మనుబోలులో ఎయిడ్స్ కేసులు ఎక్కువగా ఉన్నాయి, లేదా నెల్లూరు జిల్లా ఎయిడ్స్కు కేంద్రంగా మారిపోయింది, ఇటువంటి మాటలు వినిపిస్తున్నాయి. అయితే ఈ మాటల్లో వాస్తవం ఎంత అనేది తెలియజేయడానికి జిల్లా లెప్రసీ ఎయిడ్స్ టీబీ అధికారి, నియంత్రణాధికారి ఖాదరవల్లి గారు మనతో ఉన్నారు. మరి వారితో మాట్లాడి అసలు నిజంగా ఎయిడ్స్ కేసులు జిల్లాలో ప్రబలుతున్నాయా, దీనికి భయపడాల్సిన అవసరం ఉందా తెలుసుకుందాం. నమస్తే ఖాదరవల్లి గారు, welcome to studio.
ముందుగా SAS TV ప్రేక్షకులకి, శ్రోతలకి అందరికీ కూడా వైద్య ఆరోగ్య శాఖ తరపున నమస్సుమాంజలు తెలుపుకుంటున్నామండి.
Khadarvalli గారు, Nellore జిల్లాలో ఎయిడ్స్ కేసులు ప్రబలుతూ ఉన్నాయి, విస్తృతంగా ఉన్నాయి. ఒకరోజు మనుబోలని, ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఇట్లా కంటిన్యూగా చెప్తూ ఉన్నారు. వాస్తవంగా తీసుకుంటే గణాంకాల ప్రకారం ఈ విధంగా పెరుగుతూ ఉన్నాయా? అంటే ఏదైతే వదంతులు ఉన్నాయో ఆ లెక్క ప్రకారం.
అది గణాంకాల ప్రకారంగా చూసినట్లయితే యాక్చువల్గా అండి కేసులు తగ్గుముఖమే పడుతున్నాయి. ఎందుకంటే మనకి 2002లో చూసుకున్నట్లయితే సుమారుగా పాజిటివిటీ శాతము 17.5 వరకు ఉండేది. అంటే 17.5% కేసులు మన జిల్లాలో మనకి ఉండేటువంటిది. అలాంటిది 2013 2014 వచ్చేటప్పటికి అది 2.5%కి వచ్చింది. అంటే మనకు ఉండేటువంటి ఆ యొక్క 17.5 నుంచి 2.5 వరకు వచ్చింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే సుమారుగా వ్యాధి తీవ్రత మనకి 0.6, 0.3 to 0.6 ఈ దీంట్లోనే మనకి ఉంటున్నాయి. అంటే వ్యాధి లేదు అని చెప్పడానికి లేదు, ఉన్నాయి కేసులు. బట్ ఏంటంటే వ్యాధి తీవ్రత అనేటువంటిది మాత్రం చాలా వరకు తగ్గిపోతుంది, తగ్గుతుంది అన్నమాట.
అంటే ఇప్పుడు మీరు వ్యాధి కేసులు ఏవైతే ఉన్నాయో వీటి ఐడెంటిఫికేషన్ ఎలా చేస్తారు? ఎందుకంటే ఒక వ్యక్తిని అలా వదిలేస్తే అది క్రమంగా పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి.
ఎస్, ఇది మంచి ప్రశ్న అండి. ఇప్పుడు మనకి భారత ప్రభుత్వము మనకు కల్పించినటువంటి అన్ని రకాలైనటువంటి వైద్య సౌకర్యాలు ఉన్నవి. అందులో భాగంగానే ఈ యొక్క ఎయిడ్స్ నియంత్రణ సంబంధించినటువంటి మనకి ఆర్గనైజేషన్ ఉందన్నమాట. దీన్ని డ్యాప్కో అంటాం జిల్లాలో. మనకి నేషనల్ లెవెల్లో వచ్చేసి నాకో అంటారన్నమాట. మన రాష్ట్ర తరపున ఏపీసాక్స్ అంటారనమాట. అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ సంబంధించినటువంటి ఈ యొక్క ఎయిడ్స్ సంబంధించిన ట్రూట్ చేసేటువంటి సంస్థ. ఇప్పుడు ఈ యొక్క కేసుల పరంగా చూసినట్లయితే మనకి ఈ యొక్క వ్యాధిలో ఉండేటువంటి కేసులు రోజు రోజుకి అప్పటికి ఇప్పటికి చాలా, ఎందుకంటే అవేర్నెస్ బాగా పెరిగింది ఒకటి. అదేవిధంగా మన భారత ప్రభుత్వం కూడా ప్రతి ఒక్క సెంటర్స్లో కూడా మనకి ఈ యొక్క పరీక్షలు అనేటువంటి జరుగుతాయండి. అంటే మనకి ప్రతి ఒక్క పిహెచ్సిలో, అదేవిధంగా మనకి ప్రతి ఒక్క అర్బన్ హెల్త్ సెంటర్లో, మనకి ఏరియా హాస్పిటల్లో కానివ్వండి, అదేవిధంగా జిల్లా ఆసుపత్రి, మన జనరల్ హాస్పిటల్స్ అన్ని దగ్గర కూడా వితిన్ ఒక 5-6 కిలోమీటర్స్ ఏ విలేజ్ నుంచి చూసుకున్నా కానీ మీరు ఒక 5-6 కిలోమీటర్ దూరంలోనే మనకి యాక్సెసిబుల్గా ఉండేటువంటిది ఇప్పుడు ఉందన్నమాట. అందుకోసం ఏంటంటే ఈజీ అయిపోయిందనమాట
ఓకే, అసలు ఒక వ్యక్తికి ఎయిడ్స్ ఉందా లేదా ఎలా తెలుస్తుంది?
ఇది.
ఎలాంటి నిర్ధారణ పరీక్షలు చేస్తారు?
ఇది ఏంటంటే ఇది చాలా ట్రిక్కీ క్వశ్చన్ అండి, ఇది మంచి క్వశ్చన్. ఎందుకంటే అసలు ఆ వ్యక్తికి ఉందా లేదా అనేటువంటిది అతను ముందు అతను సెల్ఫ్గా గ్రహించాలి. ఎందుకంటే దీని యొక్క ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాము. అంటే ఇంక్యుబేషన్ పీరియడ్ అంటే పొదిగే కాలం అని. అంటే మన ఆర్గానిజము అతని శరీరంలోకి పోయిన తర్వాత టెస్ట్ల ద్వారా అది గన పాజిటివా నెగిటివా అనేటువంటి తేలేదానికి కొంత టైం తీసుకుంటుందన్నమాట. ఆ టైంలోనే మనం మినిమం ఏంటంటే ఒక 10 to 30 days minimum కావాలండి.
అంటే ఎంత టైం తీసుకోవచ్చు?
అంటే మనం ఎలాంటి టెస్ట్ చేయాలన్నా కానీ టెస్టులలో కూడా రకరకాల టెస్టులు ఉంటాయి.
ఓకే
అది మినిమం ఆ డ్యూరేషన్ దాటిన తర్వాత చేస్తేనే మనకి అది పాజిటివా నెగిటివా అనేటువంటి తెలుస్తుంది. అయితే మీరు అడిగినట్టు ఆ వ్యక్తికి ఇమ్మీడియట్గా ఆర్గానిజం పోతానే అతనికి లక్షణాలు బయటకు రావండి. అదేంటంటే సుమారుగా 5 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది.
ఓకే,
ఎందుకంటే అతని యొక్క బాడీ ఇమ్యూనిటీని బట్టి ఈ వ్యాధి బయటకి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఇక్కడ మెయిన్గా ఏంటంటే రెండు రకాలైనటువంటి కారకాలు మెయిన్గా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే CD4 count అనేది ఒకటి, ఇంకొకటి వచ్చేసి వైరల్ లోడ్ అనేది. అంటే ఈ వైరస్ మన యొక్క శరీరంలో ప్రవేశించిన తర్వాత దాని యొక్క సంఖ్యని అది పెంచుకుంటా పోతుంది. That is called viral load. Viral load పెరుగుతుందన్నమాట.
ఈ వైరల్ లోడ్ ఎప్పుడైతే పెరుగుతుందో ఆటోమేటిక్గా మన యొక్క శరీరంలో ఉండేటువంటి ఇమ్యూనిటీని కాపాడేటువంటి సెల్స్, CD4 cells అంటారు మెయిన్గా, ఆ సెల్స్ తగ్గిపోతాయి. ఎప్పుడైతే CD4 count తగ్గిపోయి ఈ వైరల్ లోడ్ పెరుగుతుందో అప్పుడు మాత్రమే లక్షణాలు బహిర్గతం అవుతాయి. అంతవరకు అసలు ఆ వ్యాధి ఉన్నట్టు ఆ వ్యక్తికి కూడా తెలియదు అనమాట, నాకు వ్యాధి వచ్చింది అని. కాకపోతే అతను ఉండేటువంటి అలవాట్లు ఎస్ ఉంటాయండి.
అంటే బేసిక్గా ఏమైనా లక్షణాలు ఉంటాయా?
ఎందుకంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే జ్వరం వచ్చింది, అతని జ్వరం వస్తే ఒక పట్టణ తగ్గదనమాట, వస్తూ ఉంటుంది పోతుంటుంది, వస్తూ ఉంటుంది పోతుంటుంది. అదేవిధంగా డయేరియా అంటే విరేచనాలు కావడం ఇలాంటివి ఉన్నాయి, అవి కూడా అతనికి విరేచనాలు వస్తుంటాయి, ఎంత చేసినా కానీ తగ్గవు అనమాట. అదేవిధంగా లింఫ్ నోడ్స్ అంటే లింఫ్ గ్లాండ్స్ అంటాం, అవన్నీ కూడా వాస్తాయి అన్నమాట కొంతమందికి. అంటే ఏంటంటే అతనిలో బాడీలో ఉండేటువంటి ఇమ్యూనిటీ తగ్గుతుంది కాబట్టి ఆటోమేటిక్గా అప్పుడు ఈ యొక్క లక్షణాలన్నీ కూడా బయటకు వస్తాయి. అంతవరకు కూడా జనరల్గా రారు. కాకపోతే కొంతమంది ఏంటంటే వాళ్ళు భయముతో, అంటే ఇది రూట్స్ మనకు వచ్చేటువంటి మార్గాలు నాలుగు ఉన్నాయి యాక్చువల్గా. ఒకటేంటంటే అన్సేఫ్ సెక్స్, అంటే ఏదైనా ఒక మన సెక్స్ వర్కర్స్ దగ్గరికి పోతారు కొంతమంది. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు వచ్చి అడుగుతారు డైరెక్ట్గా, ఇట్లా నేను ఫలానా దగ్గరికి వెళ్ళానండి, నేను టెస్ట్ చేసుకోవాలి అనుకుంటున్నాను అనేటువంటిది వచ్చి అడుగుతారు. అలాంటప్పుడు మనకి అంటే అతనికి ఏంటంటే భయం అన్నమాట అతనికి, అంటే ఏదైనా నాకేమన్నా వచ్చింది ఉంటుందేమో అనేటువంటివి. అలా ముందుగానే వచ్చేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకేం లక్షణాలు ఉండవు అప్పుడు, కాకపోతే వాళ్ళు వచ్చి చూపించుకుంటారు. దానికి సంబంధించినన్ని కూడా ఇప్పుడు చెప్పాను కదా మీకు, మా పిహెచ్సిలో ఎవ్రీ పిహెచ్సిలో చేస్తారు టెస్టు, అదేవిధంగా ఏరియా హాస్పిటల్లో చేస్తారు, అదేవిధంగా మనకి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో చేస్తారు, జనరల్ హాస్పిటల్లో చేస్తారు. మన జిల్లాలో విస్తృతంగా ఈ యొక్క పరీక్షలు చేసేటువంటి విధానాలు ఉన్నాయి. దానికి అదే కాకుండా జిల్లాలో మనకి ఇంకా ఒక ఐసిటిసి సంబంధించిన సెంటర్స్ ఉన్నాయి. మా స్పెషల్గా మొత్తం ఒక 7 సెంటర్ల వరకు ఉన్నాయి ఐసిటిసి సెంటర్స్. అక్కడ కూడా స్పెషల్గా అన్ని టెస్టులన్నీ కూడా చేయడం జరుగుతుంది.
అంటే కొంతమంది ఈ ఆంటీలతో సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది అంటే పక్కింటి ఆంటీతోనో అట్లా పెట్టుకుంటూ ఉంటారు.
ఎస్
వాళ్ళ భర్తకు ఒకవేళ ఎయిడ్స్ ఉండి ఇతనికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ఇతను దాన్ని స్ప్రెడ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కదా. ఇటువంటి కేసులు ఏమన్నా మీరు చూసారా?
ఎస్ మంచి ప్రశ్న అండి ఇది. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే అదే అన్సేఫ్ సెక్సువల్ రూట్ ద్వారా ఇది కామన్గా వస్తుంది. మోర్ దాన్ 90% అన్సేఫ్ సెక్స్, అంటే సెక్స్ ద్వారానే ఇది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. డిఫరెంట్ ఏంటంటే ఈ కల్చర్ కూడా కొంచెం డిఫరెంట్గా అయిపోయింది ఇప్పుడు. వాళ్ళు ఏంటంటే వెళ్తారు, వెళ్ళేసిన తర్వాత వాళ్ళు తెలియక ఇది చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు వచ్చి మళ్ళీ వాళ్ళ వైఫ్తో కలవడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళ వైఫ్ కూడా ఇది రావడానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసమే మేమేం చేస్తామంటే టెస్ట్లో ఏమన్నా
అంటే ఇటువంటి కేసులు ఏమైనా వచ్చున్నాయా? అంటే ఏరియాలో ఒక ఏరియాలో ఇట్లా స్ప్రెడ్ అయినాయి, ఒక వ్యక్తి వల్ల ఒక నలుగురు 10 మంది కానీ
ఎస్ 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 అంటే ఏరియా అనేటువంటిది కాదు కానివ్వండి, కేసులు అయితే వస్తూ ఉంటాయి.
ఇటువంటి. ఓకే.
మా జిల్లా ఆసుపత్రికి కానివ్వండి, ఏరియా హాస్పిటల్లో కానీ కొన్ని
అంటే ఒకే ఏరియాలో స్ప్రెడ్ అయిన కేసులు అట్లా
ఒకే ఏరియాలో అంటే అనేటువంటిది తక్కువ మన నెల్లూరు జిల్లా లాంటి వాటి ప్లేసెస్లో.
ఓకే, అంత కల్చర్ డెవలప్ కాలేదు.
కాకపోతే ఏంటంటే మామూలుగా మనకు హైవేస్ ఉన్నాయి కదా, హైవేస్లో కొన్ని పాయింట్స్ ఉంటాయి.
ఓకే.
అక్కడ ఎక్కువ మంది ఎక్కువగా అక్కడి నుంచి మనకి హై రిస్క్ ఏరియాస్ అంటారు. మన జిల్లాలో కూడా కొన్ని ప్లేసెస్ ఉన్నాయన్నమాట.
ఏమున్నాయండి ప్రధానంగా?
హై రిస్క్ ప్లేసెస్ అంటే మనకి ఇప్పుడు ఇవి ఏంటంటే హై రిస్క్ ఏరియాస్ అంటే మనకి యాక్చువల్గా మనకి హైవేస్ మీద ఈ ట్రక్ డ్రైవర్స్ కానివ్వండి, లారీ డ్రైవర్స్ కానివ్వండి, వాళ్ళంతా లాంగ్ జర్నీ ప్రయాణం చేస్తారనమాట. వాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి మనకి నెల్లూరు, మనకి ఆ బార్డర్ నుంచి మనకి ఉండేటువంటి సూళ్లూరుపేట, అక్కడి నుంచి మన బార్డరు నియర్లీ కావలి ఆ ఏరియాస్ అంతవరకు కూడా అక్కడక్కడ కొన్ని పాయింట్స్ ఉన్నాయి. అలాంటి దగ్గర ఇవి ఎక్కువగా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది.
సో హైవేల్లో కొన్ని ఏరియాస్లో కొంతమంది వల్ల, అందరూ అని కాదు, కొంతమంది ఎవరైతే వెరీ ఫ్యూ పీపుల్ వల్ల పెరిగేటువంటి అవకాశం ఉంది.
ఎక్కువగా కొన్ని ఏరియాస్ కొంతమంది వలన, ఎస్ కొంతమంది వలన, ఎస్ పీపుల్ వాళ్ళు వచ్చి ఇది అన్సేఫ్ సెక్స్ వాడతారు. అందుకోసం ఏంటంటే దానికి సంబంధించిన మా ఎన్జిఓస్ వాళ్ళందరూ కూడా అక్కడికి కూడా పోయి వాళ్ళకి అవేర్నెస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి ఏంటంటే ఈ కండోమ్స్ అయినా వాడుకొని మీరు సెక్స్ చేయండి అనేటువంటిది కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత చెప్పడం జరుగుతుంది.
సార్ ఒకటి చాలామంది ఏంటంటే కండోమ్ వాడడం వల్ల వైరస్ని నియంత్రించగలమా?
ఇవన్నీ కూడా
ఆపుతుందా వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా?
డెఫినెట్గా అండి, కండోమ్స్ వాడిన దానివల్ల చాలా వరకు మనం ఆపేదానికి ఆస్కారం ఉంది.
ఎంత పర్సెంటేజ్ సార్
కాకపోతే ఏంటంటే కొంత ఆ కండోమ్ వేసే విధానం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అంటే కండోమ్కి పై లాస్ట్ చివరిలో ఒక బుడిపులాగా ఉంటుంది. వీళ్ళు తెలియక ఏం చేస్తారంటే కండోమ్ని మామూలుగానే తొడుక్కుంటారు. అప్పుడు ఆ బుడిప ఇంకొంచెం ఎక్స్పాండ్ అవుతుంది, అంటే ఆల్రెడీ దాంట్లో గాలి ఉంటుంది. అది సెక్స్ చేసేటప్పుడు ఏంటంటే అది రప్చర్ అవుతుంది అనమాట. రప్చర్ అయిందంటే ఫెయిల్యూర్ అయినట్టు కండోము.
ఫెయిల్యూర్ అంటే? ఓకే
అందుకోసం ఏంటంటే దానికి సంబంధించినటువంటిది మా వాళ్ళు ఎన్జిఓస్ కొన్ని ఉన్నాయి దీని మీద పనిచేసేటువంటి వాళ్ళు క్లియర్ కట్గా చెప్తారు, ప్లస్ డెమాన్స్ట్రేషన్ కూడా చేసి చూపిస్తారు.
ఓకే ఓకే
అంటే ఈ విధంగా మీరు దాన్ని తొడుక్కోవాలి, ఇట్లా తొడుక్కొని సెక్స్ చేస్తే మీకు ఎలాంటిది కండోమ్ నుంచి రక్షణ ఉంటుంది.
చేస్తే బాగుంటుంది.
మీరు ఈ యొక్క హెచ్ఐవి నుంచి కానివ్వండి, హెచ్ఐవి కాకుండా కొన్ని ఎస్టీడీ డిసీజెస్ కూడా దీనివల్ల కండోమ్స్ ద్వారా మనం బ్రేక్ చేయొచ్చండి. అంటే ఎస్టీడీ డిసీజెస్ అంటే మామూలుగా తెలిసింది మీ అందరికీ. జనరల్గా ఏంటంటే ఈ యొక్క సిఫిలిస్ కానివ్వండి, గనేరియా కానివ్వండి, షాంక్రాయిడ్, లింఫోగ్రాన్యులోమా వెనేరియము,
అంటే సార్ గనేరియా అంటారు కదా, ఈ గనేరియా ఒక్కసారి వస్తే తగ్గదు, చాలా దారుణంగా ఉంటుంది, సో జాగ్రత్తగా ఉండండి అని చెప్తుంటారు. గనేరియా అంత డేంజరసా?
అంటే ఒకప్పుడు మాత్రం అది చాలా సివియర్గానే ఉన్నదండి. గనేరియా కానివ్వండి, సిఫిలిస్ ఇవన్నీ కూడా ఒకప్పట్లో చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపించింది మన ప్రజల మీద. ఆ తర్వాత దానికి ఏంటంటే మెడిసిన్స్ వచ్చాయి, మంచి రకరకాలైనటువంటి గుడ్ మెడిసిన్స్. జస్ట్ ఒక 3-4 డేస్ వాళ్ళు గాన దానికి సంబంధించినటువంటి గాన డ్రగ్స్ తీసుకున్నట్లయితే ఈజీగా తగ్గిపోతుంది.
రైట్ డాక్టర్ గారు, అన్నిటికీ కూడా వ్యాక్సిన్స్ వస్తూ ఉన్నాయి. మరి ఎయిడ్స్కి వ్యాక్సిన్ వచ్చిందా? అంటే సాంకేతికంగా బాగా అభివృద్ధి చెందాం కదా.
అది వ్యాక్సిన్ మీద చాలా చాలా రీసెర్చెస్ జరుగుతున్నాయండి. కాకపోతే ఏంటంటే ఒక ఇంజెక్షన్ అయితే మాత్రం వచ్చింది. అదే అది ఎవ్రీ 6 మంత్స్కి వాడుకుంటే రాకుండా ఉంటుంది ప్రివెన్షన్ లాగా అని అంటున్నారు. బట్ ఇంకా ట్రయల్స్లో ఉన్నవి, కానీ అది క్లియర్ కట్గా ఇంకా రాలేదు దాని మీద.
ఓకే,
అది సో వస్తే మంచిది అనేటువంటిది మనం ఆశిద్దాం అందరికి కూడా. ఎందుకంటే ఆ వ్యాక్సిన్ ద్వారా చాలా వరకు మనకి నిర్మూలించుకునే దానికి ఆస్కారం ఉంటుంది ఈ డిసీజ్ నుంచి కూడా. సో రావచ్చు, వస్తుందనేటువంటి మనం పాజిటివ్ దృక్పథంతోనే పోదాం.
పోతాం. రైట్ డాక్టర్ గారు, చివరిగా అసలు ఎయిడ్స్ రాకుండా ఉండాలి అంటే కానీ, లేదంటే ఈ వ్యాధి స్ప్రెడ్ కాకుండా ఉండాలి అంటే కానీ, నేటి యువతకి మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
మెయిన్గా ఏంటంటే ఈ ఎయిడ్స్ అనేటువంటిది జనరల్గా 4 రూట్స్ ద్వారా వస్తుందని తెలుసుకుందాం మనం. ఒకటేంటంటే అన్సేఫ్ సెక్స్. ఇది ఎక్కువ భాగము మోర్ దాన్ 90% అన్సేఫ్ సెక్స్ ద్వారా వస్తుంది. Second blood and blood products ద్వారా వస్తుంది. తర్వాత మదర్ టు చైల్డ్ వస్తుంది. అంటే మదర్కి గాన ఉంటే ఈ యొక్క ఎయిడ్స్ ఆమె సరైనటువంటి విధానముతో ట్రీట్మెంట్ కానీ తీసుకోకుండా ఉన్నట్లయితే అది చైల్డ్కి, బిడ్డకు కూడా వస్తుంది అన్నమాట.
రైట్, ఒక మాట ఇక్కడ, ఇప్పుడు మదర్ టు చైల్డ్ వచ్చింది అన్నారు, మదర్కి ఉందనుకోండి, సో ఆల్రెడీ అప్పటికే ఈమె గర్భిణి, సో చైల్డ్కి రాకుండా ఉండడానికి ఏమైనా అవకాశం ఉంటుందా? చేయడానికి కానీ మందులు వాడడానికి కానీ ఇలాంటివి ఏమైనా ఉంటుందా?
ఎస్ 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 మంచి ప్రశ్న అండి. ఎందుకంటే ఇది యాక్చువల్గా మదర్కి ఉన్నప్పుడు, అందుకోసం ఇప్పుడు మేము ప్రతి యాంటీనేటల్ కేసును కూడా పరీక్ష చేస్తాం మేము. ఇప్పుడు సుమారుగా మనకి జిల్లాలో ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా ఒక యాంటీనేటల్ సంబంధించినటువంటి గర్భిణి హాస్పిటల్కి వెళ్తే ఈ యొక్క టెస్ట్ అనేటువంటిది ఇప్పుడు ఏంటంటే మ్యాండేటరీ లాగా అయిపోయింది, కంపల్సరీ చేయాల్సి ఉంది, చేయకుండా పోయే ప్రసక్తే ఉండదన్నమాట.
ఖచ్చితంగా చేస్తున్నారు, మ్యాండేటరీ. ఓకే, ప్రతి ఒక్కరికి చేస్తారు.
ఇది ప్రతి ఒక్క సెంటర్లో చేస్తారండి. ప్రతి చేస్తే అది అక్కడే మనకు తెలిసిపోతుంది పాజిటివ్ ఆ నెగిటివ్ అనేది. ఒకవేళ పాజిటివ్ వచ్చింది, పాజిటివ్ వస్తే మంచి రకాలైనటువంటి మందులన్నీ కూడా వచ్చున్నాయి. దానికంతా కూడా కౌన్సిలింగ్ ఇస్తారు మా కౌన్సిలర్స్, ఐసిటీ సెంటర్, ప్రతి ఒక్క ఐసిటీ సెంటర్ మా కౌన్సిలర్స్ ఉంటారు, మా ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు, వాళ్ళంతా కూడా కౌన్సిలింగ్ ఇస్తారు. కౌన్సిలింగ్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ ఏఆర్టీ సెంటర్కి పంపించడం జరుగుతుంది. మన జిల్లాలో ఏఆర్టీ సెంటర్ మనకు ఉంది ఒకటి, మనకి అక్కడ ఈ యొక్క జీజీహెచ్లో ఉందన్నమాట ఏఆర్టీ సెంటరు. ఆ ఏఆర్టీ సెంటర్లో మంచి బ్రహ్మాండమైనటువంటి మందులు కూడా అన్నీ కూడా దొరుకుతాయి. ఇది బిడ్డకు కూడా, ఈవెందో పుట్టిన తర్వాత కూడా ఆ బిడ్డకి మళ్ళీ ఇమీడియట్గా వాళ్ళకి ఆ యొక్క మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
బిడ్డకు
అప్పుడు పుడతానే కూడా వాళ్ళకి మళ్ళీ టెస్ట్ కూడా చేస్తాము. దానికి సంబంధించినటువంటి టెస్ట్ సెంటర్ కూడా మన దగ్గర ఉందన్నమాట. అంటే మనకి ఎయిడ్స్ సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో కూడా ఈ డ్యాప్కో తరఫున ప్రతి ఒక్కటి కూడా అది టెస్టులు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చేటువంటి మందులు కానివ్వండి, అన్నీ కూడా ఫ్రీగానే ప్రతిదీ కూడా.
నేను అదే అడగబోతున్నాను.
ఎస్,
ప్రభుత్వం తరపున వన్స్ ఎవరికైనా ఎయిడ్స్ వచ్చిందనుకోండి, ప్రభుత్వం తరపున వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు అందేటువంటి అవకాశం ఉంది?
ప్రభుత్వం అంటే మనకేంటంటే వాళ్ళకి ఒక్కసారి హాస్పిటల్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైనా ఆ జబ్బుతో వాళ్ళు గురి అయ్యారు అంటే వాళ్ళకి కంప్లీట్గా కౌన్సిలింగ్ కానించి, టెస్టులు కానించి, మందులు కానించి ఇవన్నీ కూడా వాళ్ళకి ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది ఏంటంటే కొంతమంది ఒక్కోసారి చాలా సీవియర్గా వస్తారు వాళ్ళు, ఎందుకంటే మన దగ్గరికి వచ్చేటప్పటికే సీరియస్గా వస్తారు. అప్పుడు ఏంటంటే వాళ్ళకి మళ్ళా సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ STD అనేటువంటి డిపార్ట్మెంట్ ఉంది, అక్కడికి పంపించి అక్కడ కూడా టెస్టులు కొన్ని చేయిస్తాం. ఇవన్నీ కూడా ఫ్రీగా చేయిస్తారు. ఇవే కాకుండా ఇంకా కొంతమంది మరి బిలో పావర్టీ లైన్ ఉండి వాళ్ళు గల అంటే కొన్ని స్వచ్ఛంద సంస్థల ద్వారా వాళ్ళకి కావాల్సిన ఫుడ్ సంబంధించినటువంటివి దాతల సహకారంతో అవి కూడా అందిస్తారు. తర్వాత కొంతమందికి పెన్షన్లు కూడా ఈ యొక్క గవర్నమెంట్ నుంచి కూడా ఒక ఇది కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అంటే టోటల్గా ఏంటంటే ఈ యొక్క కార్యక్రమంలో ప్రతిదీ కూడా వాళ్ళకి ఉచితమైనటువంటి సలహాలు, ఉచితమైనటువంటి మందులు అన్నీ కూడా ఉచితంగా ఇస్తారు. ఇవే కాకుండా కొంతమంది సపోజు మీరు ఇందాక చెప్పినట్టు వాళ్ళు కొంతమంది రాలేనిటువంటి పరిస్థితిలో ఉంటారు, వాళ్ళు ఇంకా స్టిగ్మా ఉంది దీనికి. అలాంటి వాళ్ళకి 1097 1097 అనేటువంటి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కన్నా ఫోన్ చేస్తే వాళ్ళు కూడా మొత్తం దీనికి సంబంధించిన అంతా కూడా సమాచారం అంతా కూడా ఇస్తారు, అందిస్తారు.
అందిస్తారు. అంటే సమాచారం కూడా రహస్యంగా ఉంచేటువంటి అవకాశం ఉందా?
ఈ రహస్య 100% అండి, దీంట్లో ఎలాంటిది ఇదేమి లేదు.
అంటే ఎవరికి వచ్చింది
ఎందుకంటే చాలా గోప్యంగా ఉంటుంది, ఎవ్వరు చెప్పినా ఇచ్చేటువంటిది సమస్య ఉండదు. అసలు ఎక్కడ చేసుకున్నారు అనేది కూడా తెలియదు.
ఎవరికి తెలీదు.
ఆ క్యాండిడేట్ అతనికే అతను చెప్తే తప్పక, అంతేగాని ఏమీ ఉండదు.
ఓకే,
ఆ రికార్డింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా సెన్సిటివ్ అయినటువంటి రికార్డు ఇది, ఎవరికి కూడా చెప్పేది ఉండదు. చాలా గోప్యంగా ఉంచుతారు మా స్టాఫ్ అంతా కూడా. ఆ వ్యక్తికి తప్పక వేరే వాళ్ళకి తెలియదు అనమాట.
రైట్ డాక్టర్ గారు, రైట్. అలాగే 3 చెప్పారు, మరో 2 చెప్పలేదు మీరు. అంటే ఎయిడ్స్ ఏ విధంగా వస్తుంది దాంట్లో?
వస్తుంది అనేది అదే మొత్తం మొట్టమొదట అన్సేఫ్ సెక్స్ ద్వారా వస్తుంది.
ఓకే, అవును, రక్తం మార్పిడి చెప్పారు,
సెకండ్ థింగ్ వచ్చేసి రక్త మార్పిడి, అంటే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా జరిగినప్పుడు ఆ బ్లడ్ సంబంధించిన బ్లడ్ ప్రోడక్ట్స్ ద్వారా. థర్డ్ వచ్చేసి ఈ యొక్క గర్భవతుల నుంచి, అంటే మన తల్లి నుంచి బిడ్డకి రావడం.
తల్లి నుంచి బిడ్డకు. ఓకే,
ఇంకొకటి ఇంట్రా డ్రగ్ యూజర్స్, ఇది మన రాష్ట్రంలో చాలా తక్కువ అండి. మన రాష్ట్రంలో అందులో ఎస్పెషల్లీ మన జిల్లాలో కూడా చాలా తక్కువ డ్రగ్స్ అంటే.
సో డ్రగ్స్, సిరింజెస్.
ఎస్ ఎగ్జాక్ట్లీ, అంటే డ్రగ్స్ తీసుకుంటారు. అది ఎక్కువగా నార్త్ అండ్ ఈస్టర్న్ స్టేట్లో ఉంటుంది. అంటే మిజోరాము, నాగాల్యాండు, పంజాబ్, అక్కడ ఇవి ఎక్కువ ఉంది ఈ డ్రగ్ కల్చర్ అనేది. అంటే ఒక 10-15 మంది పిల్లలు కూర్చుంటారు, వాళ్ళు ఏంటంటే డ్రగ్ తీసుకుంటారు, తీసుకున్న తర్వాత అది మళ్ళీ అదే సిరించి ఒకడికి ఇస్తారనమాట, అతను మళ్ళీ అది వేసుకుంటాడు, అట్లా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అది కాకపోతే మన జిల్లాలో అది చాలా తక్కువ, అది డ్రగ్స్ సంబంధించింది. కానీ వేరే నార్త్ అండ్ ఈస్టర్న్ స్టేట్స్లో ఇవి ఎక్కువగా ఈ డ్రగ్ కల్చర్ ఉందన్నమాట.
సో మొత్తానికి వాటి జోలికి పోకపోతే మంచిది అంటారు.
పోకుండా ఉంటే మంచిది అనేటువంటిది. అంటే అదే యువత ఏంటంటే ఇప్పుడు మెయిన్గా ఈ 15 to 40 years, 45 years మధ్య ఉండేటువంటి వాళ్ళు 90% ఎఫెక్ట్ అయి ఉన్నారు ఈ ఏజ్ గ్రూప్లో ఉండేవాళ్ళు. సో యువతకి అంటే మనం సందేశం ఇచ్చే అంత ఇది కాకపోయినా ఇది చెప్పేటువంటిది ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఉండేటువంటి కల్చర్కి మనం కొంత దూరంగా ఉండడం అనేటువంటిది మంచిది.
దూరంగా ఉంటే మంచిది.
ఒకవేళ వీలు లేదు, ఇంకా వీలు లేని పరిస్థితుల్లో అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్లో అన్నప్పుడు కండోమ్స్ అనేటువంటిది తప్పకుండా వాడాలి. తర్వాత ఈ డ్రగ్స్కి దూరంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇట్లాంటి మనం చిన్న చిన్న జాగ్రత్తలు మనం గన చూసుకున్నట్లయితే డెఫినెట్గా ఈ ఎయిడ్స్ని మహమ్మారి నుంచి మనం బయటపడేదానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా యువకులు ఏంటంటే దీని మీద మీ ఈ భవిష్యత్ అంతా కూడా, మన దేశ భవిష్యత్ అంతా కూడా మీ మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా ఈ ఎయిడ్స్ బారిన పడకుండా కాపాడుకున్న వాళ్ళు అవుతాం.
రైట్, డాక్టర్ ఖాదరవల్లి గారు చాలా ధన్యవాదాలు ఈరోజు స్టూడియోకి వచ్చినందుకు. సో మొత్తానికి తీసుకుంటే చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఎయిడ్స్ మహమ్మారి మన చెంతకు చేరకుండా ఉంటుంది. సో జాగ్రత్తలు తీసుకోండి. సాధ్యమైనంత వరకు ఏదైతే చెడు వ్యసనాలు ఉన్నాయో, సో అర్థమై ఉంటుంది మీకు చెడు వ్యసనాలు అంటే ఏంటో, వాటి జోలికి పోకుండా ఉండండి, మంచిగా ఉంటుంది, లైఫ్ కూడా మంచిగా ఉంటుంది. ఒకసారి వెళ్ళి జీవితాంతం ఇబ్బంది పడే కంటే కూడా వాటి జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది అన్నది డాక్టర్ ఖాదరవల్లి గారి సూచన. సో ఇది ఇవాళ ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సార్ నమస్కారం. నమస్కారం సార్.
అందరికీ కూడా మరొకసారి ఈ SAS TV ప్రేక్షకులకి, సిబ్బందికి అందరికీ కూడా వైద్య ఆరోగ్య శాఖ నమస్సుమాంజలి తెలుపుకుంటున్నాము.